అహింసా ధ్యాన మహోత్సవంలో భాగంగా Tirupati స్పిరిచువల్ సొసైటీ మెగా శాకాహార ర్యాలీ నగరంలో ఆదివారం ఉదయం నిర్వహించింది. ఈ ర్యాలీని Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు జెండా ఊపి ప్రారంభించారు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన Tirupati లో ప్రశాంత వాతావరణం ఎంతో ముఖ్యమని Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు చెప్పారు. మెగా శాకాహార ర్యాలీ ద్వారా స్పిరిచువల్ సొసైటీ ప్రజల్లో శాకాహారం పట్ల అవగాహన తీసుకురావడం అభినందనీయమని ఆయన చెప్పారు. ప్రతి ఒక్కరూ యోగా, ధ్యానం తమ దినచర్యలో భాగం చేసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. ఆధునిక జీవనశైలితో పెరుగుతున్న ఒత్తిడిని జయించడానికి యోగా ఒక చక్కని పరిష్కార మార్గమని సూచించారు. నరేంద్ర మోదీ ప్రధానమంత్రి అయ్యాక యోగాను ప్రపంచవ్యాప్తం చేశారని ఆయన కొనియాడారు. Tirupati స్పిరిచువల్ సొసైటీ ప్రజల్లో ఆధ్యాత్మిక భావనను పెంపొందించేందుకు చేస్తున్న కృషి అభినందనీయమని ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మోహన్, మాజీ M L C Batyala Chengalrayalu, T T D board సభ్యులు Bhanuprakash Reddy, deputy mayor R C Munikrishna, కార్పొరేటర్లు నరసింహాచారి, ఎస్కే బాబు, పొన్నాల చంద్ర, బీజేపీ జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాస్, సింగంశెట్టి సుబ్బరాయుడు, వరప్రసాద్, కూరపాటి సురేష్ కుమార్, కోదండ, ఆర్కాటి కృష్ణప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా Tirupati ఒక ఆధ్యాత్మిక నగరం, ఒక ప్రశాంత వాతావరణంతో నెలకొడిన Tirupati పట్టణము, వెంకట ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని వెలసి ఉన్న స్థలం. ఈ యొక్క స్థలములో Tirupati వాసులందరూ కూడా అంద ప్రతి ఒక్కరు కూడా పరిశుభ్రంగా శాకాహారాలను తీసుకుంటూ భక్తి శ్రద్ధలతో కొలి కొలి ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని మొక్కోవాలి. అందులో భాగంగానే ప్రతి నెల ప్రతి మంగళవారం, నెలకొక మంగళవారంలో ఒకరోజు Tirupati వాసు నివాసులకు ఉచిత దర్శనం ప్రియతమ ముఖ్యమంత్రి, ప్రియతమ ఉప ముఖ్యమంత్రి గారు కల్పించడం చాలా సంతోషం. సాక్షాత్తు మన భారతదేశ భారతీయ జనతా పార్టీ ప్రధాని ప్రధాని గారు గారు కూడా యోగా కార్యక్రమంలో ఆరితేరి ఆయన కూడా మంచి మంచి కార్యక్రమంలో ఇంత ఈ వయసులో కూడా ఆయన యోగక్షేమాలు ఆంధ్ర దేశంలో ప్రతి ఒక్కరూ ఉల్లాసంగా సంతోషంగా అభివృద్ధి చెందాలని సాక్షాత్తు మన దేశ ప్రధాని గారు కూడా ఈ యొక్క యోగా పైన చాలా అవేర్నెస్ తీసుకురావడం, పబ్లిక్లోకి బాగా తెలియజేయడం గత పది సంవత్సరాలుగా జరుగుతూ ఉంది.